వైసీపీ నిర్వహించిన సిద్ధం సభలను కాపీ కొడుతూ, అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కూడా పెద్ద భారీ సభ నిర్వహించాలని చాలా కలలు కన్నారు. పచ్చ మీడియాలో విపరీత ప్రచారం చేశారు. సభకు 10 లక్షల మంది వస్తారు, 5 లక్షల మంది వస్తారు, అద్భుతంగా జరుగుతుంది, సిద్ధం సభల మీద యుద్ధం ప్రకటిస్తున్నట్లుగా ప్రకటించారు. కానీ సిద్ధం సభలతో పోలిక కూడా లేని స్థాయిలో ఈ చిలకలూరిపేట కూటమి సమావేశము వెలవెలబోవటంతో నిరాశ నిస్పృహలకు మూడు పార్టీల కార్యకర్తలు లోనవుతున్నారు. ఒకరినొకరు పరస్పరం నిందించుకుంటున్నారు. ఆ సభ నిర్వహణ తీరు కూడా చాలా పేలవంగా జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ లాంటి విశిష్ట వ్యక్తి వస్తున్న సభలో కూడా ప్రోటోకాల్ పాటించి శాలువా కప్పాలంటే శాలువా లేదు, పుష్పగుచ్చం ఇవ్వాలంటే పుష్పగుచ్చం ఇవ్వలేదు. ఎవరు ఆర్గనైజ్ చేయాలి, ఎవరు ఇవ్వాలి అంటే కార్యకర్తల మధ్య సమన్వయం లేకపోవటము, ప్రజల ముందు చాలా తెల్ల మొహం వేసుకోవాల్సిన పరిస్థితి. నిజానికి నరేంద్ర మోడీ మొహంలో అసహనం స్పష్టంగా కనిపించింది. ఆయన ఇలాంటివి ఎన్నో చూసిన వ్యక్తి కాబట్టి, కింద స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి ఆయన సర్దుకున్నారు. కానీ ఖచ్చితంగా ఇది చాలా అపసవ్యపు నిర్వహణ అని చెప్పాలి. అల్లూరి సీతారామరాజు సభకు, ఆ విగ్రహావిష్కరణ సభకు ప్రధాని నరేంద్ర మోడీ వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తీరు, సభ ఏర్పాటు చేసిన తీరు ముచ్చటగొలిపే విధంగా ఉంది. దానికి పూర్తిగా విరుద్ధంగా చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ లాంటి ఇది జనాకర్షణ ఉన్న వ్యక్తి, అలాగే బీజేపీ జాతీయ పార్టీ, వీరి ముగ్గురు కలిసి కూడా చక్కగా నిర్వహించలేకపోవటము చాలా విడ్డూరంగా ఉంది. నిన్న దీని మీద మనం ఒక వీడియో చేశాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉపన్యాసం మీద ఒక వీడియో చేయాల్సిన అవసరం ఉన్నది. నిజానికి ఆయన మాట్లాడే అవాకులు చవాకులు ఖండించకుండా పోతే జనం నిజం అనుకునే ప్రమాదం ఉంది కాబట్టి దాని గురించి కొన్ని విషయాలు ముచ్చటించుకుందాం. నిజానికి ఇంతకుముందు చేస్తున్న అనేక విమర్శలే మళ్ళీ మళ్ళీ చేశారు. ఇసుక దోపిడీ అన్నారు. ఇసుక దోపిడీ పేరుతోటి 40,000 కోట్ల రూపాయల ఇసుక కుంభకోణం జరిగిందని పవన్ కళ్యాణ్ గారు సెలవిచ్చారు. అంటే అది ఒక ప్రభుత్వ రంగ సంస్థకు కేటాయించటము, వారి ద్వారానే రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఆదాయం రావటం అన్నీ తెలుసు. ఇంతకుముందు చాలాసార్లు చర్చించుకున్నాము. చంద్రబాబు హయాంలో అసలు ప్రజలకు ఉచిత ఇసుక పేరుతోటి రకరకాల రూపాల్లో ఎమ్మెల్యేలు, 37 మంది ఎమ్మెల్యేలు ఇసుకను దోపిడీ చేస్తున్నారని ఈనాడు పత్రికలోనే కథనం వచ్చిన విషయం చాలామందికి గుర్తుండే ఉంటుంది.
ఈ అడ్డం వచ్చిన ఒక జర్నలిస్టును చంపేశారని కూడా చెప్తున్నారు. అది అంటే అది మనకి ఎక్కడ హైదరాబాద్ పత్రికల్లో రాలేదు. జర్నలిస్ట్ చంపే అంటే గాలిలోంచి కూడా వార్తలు పుట్టించగల నేర్పరితనం తెలుగు మీడియాకు ఉన్నది, పచ్చ మీడియాకు ఉన్నది. వారి ఇచ్చిన సమాచారం ఆధారంగా పిచ్చిబాగుడు బాగే శక్తియుక్తులు మన పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి. మనకి ఏర్పేటు సంఘటన తెలుసు. ఏర్పేటు సంఘటనలో ఇసుక లారీలతోటి ప్రొటెస్ట్ చేసిన గ్రామీణ ప్రజలను తొక్కించి చంపిన ఉదంతం అయితే మనకు తెలుసు. అది చంద్రబాబు హయాంలో జరిగింది. అది ఎక్కడా ప్రస్తావించకుండా ఏదో ఎవరినో జర్నలిస్ట్ని చంపేశారంటే ప్రధాని ఎదురుగుండా ఇలాంటివి మాట్లాడటం వల్ల దానికి ఏదైనా ఒక నెగిటివిటీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నెగిటివిటీని విస్తరింపజేయాలని ప్రయత్నం చేసినట్లున్నది. అయినా నరేంద్ర మోడీ ఒక్క మాట కూడా జగన్ మీద మాట్లాడలేదు. జగన్ ప్రభుత్వంలో మంత్రుల అవినీతి అని ఊరికే పాసింగ్ రిమార్క్ కింద చేశారు. ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల మీద దండయాత్ర చేసే బీజేపీ నాయకులు ఈ సమావేశంలో చాలా సంయమనంతో మాట్లాడారు. భవిష్యత్తులో ఎప్పుడు ఎవరికి ఏ అవసరాలు వస్తాయో తెలియని పరిస్థితి. అందువల్ల విశ్వసనీయుడైన ఒక రాజకీయ మిత్రుణ్ణి కోల్పోవటము నరేంద్ర మోడీ గారికి ఇష్టం ఉన్నట్టు లేదు. అలాగే నరేంద్ర మోడీ గారి సమావేశంలో కూడా వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీకు మాకు ఉన్న ఆత్మీయత రాజకీయాలకు అతీతమైనదని కూడా చెప్పారు. ఆ ఆత్మీయతను కొనసాగింపుగానే ఆయన జగన్మోహన్ రెడ్డి పేరును కూడా ప్రస్తావించలేదు, ఆ ప్రభుత్వాన్ని తీవ్రాతి తీవ్ర పదజాలంతో విమర్శించలేదు. నిజానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎంత ప్రయోజనం చేకూరిందని చెప్పారు. అవన్నీ ఇంప్లిమెంట్ చేసేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కాబట్టి బై అండ్ లార్జ్ ఆయన సంతృప్తిగానే ఉన్నట్లు కనిపిస్తున్నది. అయితే ఇక్కడ మన వెటకారపు పవన్ కళ్యాణ్ మళ్ళీ 30,196 మంది అదృశ్యమైపోయారు మహిళలు. వీరి వెనక ఇంతకుముందు వాలంటీర్లు ఉన్నారని కూడా చెప్పాడు కదా. దానికి మనం స్వేచ్ఛ మీడియాలో ఒక స్పష్టమైన హిస్టారికల్ లెగసీ ఇష్యూస్ గురించి వీడియోలు చేశాం. ఎవరికైనా ఆసక్తి ఉంటే అవి చూడవచ్చు. 2,900 మంది యువతులు, వారిలో 2,918 మంది యువతులు 18 సంవత్సరాల వయసు వారు, కొందరు అంతకంటే ఎక్కువ వయసు వారు. అంటే బై చాయిస్ వెళుతున్నారా లేకపోతే కిడ్నాప్ అవుతున్నారా, ఏం జరుగుతున్నది అనేది ఇది కేంద్ర ఏజెన్సీలు ఏవో లెక్కలు వేశాయి. ఆ లెక్కలు ఏనేదో ఉదాహరిస్తున్నారు పవన్ కళ్యాణ్. అంటే అటువంటి ఎవరు స్పందించలేరండి దానికి. ఇప్పుడు గంజాయి, ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో గంజాయి పెంపకం అనేది ఒక లెగసీ, వారసత్వంగా వస్తున్న సమస్య. ఇదేమన్నా ఈ 5 సంవత్సరాలు విపరీతంగా పెరిగిపోయిందా? గంజాయి వాడకం విపరీతంగా పెరిగిందా? ఇదేంటంటే ఎవరికి నచ్చిన మాటలు వాళ్ళు మాట్లాడుతుంటారు. పవన్ కళ్యాణ్కి క్రియేటివిటీ ఎక్కువ కాబట్టి ఆయనకు ఉపన్యాసాలు రాసిచ్చే రచయితల క్రియేటివిటీ ఎక్కువ కాబట్టి గాలిలో ఎవరు ఖండించలేని పుకార్లను, వార్తలను వదులుతుంటారు. ఇందులో కొంత నిజం కూడా ఉండవచ్చు. యువతులు మాయం కావటం లేదని ఎవరు చెప్పలేదు. అది జగన్మోహన్ రెడ్డితోటే ప్రారంభం కాలేదు, ఈ ప్రభుత్వంతో అంతం కాదు. అది ఎప్పుడు ఎల్లకాలం చాలా కాలం నుంచి ఉన్నది. అనేక కులాల్లోనూ తెగల్లోనూ ఇలాగ యువతులను రకరకాల పనులు చేయటానికి పంపించే ఉదంతం మొత్తం దేశమంతా ఉన్నది. కొన్ని ట్రైబ్స్లోనూ కొన్ని కులాలలోనూ ఉన్నది. అది లేదు అని చెప్పడానికి వీల్లేదు. కానీ ఇది పాయింటెడ్గా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి, ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఇతర అంశాలు ఏం లేవు కాబట్టి ఇది పట్టుకుని తోక పట్టుకుని లాగటం అనేది కోడిగుడ్డుకు ఈకలు బీగటం లాంటిది పని చేశాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి పరిశ్రమలు తరలిపోతున్నాయనే గాలి వార్తలు ఇంతకుముందు ఈనాడులో రాశారు, అమర్ రాజా బ్యాటరీ వాళ్ళు తమిళనాడు తరలిపోతున్నారు, పొల్యూషన్ కంట్రోల్ చేసుకో బాబు, ఉద్యోగుల ఆరోగ్యం గురించి పట్టించుకో, అలాగే చుట్టూ ఉన్న జలవనరుల గురించి పట్టించుకో అంటే అది కోర్టు కూడా దాని మీద తీర్పు చెప్పి ఉన్నది. దీనికి ఒక ఏదో తరలిపోతుంది, తమిళనాడు తరలిపోవటం అంటే అదేమన్నా చిన్న అగ్గిపెట్టి లాంటి ఫ్యాక్టరీ కాదు, కొన్ని వందల మంది వేల మంది పనిచేసే ఫ్యాక్టరీ. దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇతర రాష్ట్రాలకు వెళ్తే అక్కడ పొల్యూట్ చేస్తే వాళ్ళు కూడా ఊరుకోరన్న విషయం తెలిసింది. అలాగే మల్టీ లొకేషన్లో ప్రాజెక్టులు పెట్టుకోవడం అనేది ఏ పరిశ్రమకైనా అలవాటు. అమర్ రాజా తెలంగాణలో పెట్టుకుంది, ఒక రీసెర్చ్ డివిజన్ని, ప్రొడక్షన్ డివిజన్ పెట్టుకుంటుంది కాబట్టి అదేదో ఆంధ్రప్రదేశ్ నుంచి తరలిపోవటము అంటే ఖచ్చితంగా అటువంటి పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ని తరలిపోయినంత మాత్రాన పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజల ఉద్యోగుల ఆరోగ్యాన్ని పాడు చేసే పరిశ్రమలు రాకున్నా మేలే. ప్రజలు నోటి కడుపు నిండా తిని హాయిగా జీవిస్తారు. గాలి కలుషితము, నీరుని కలుషితం చేసే పరిశ్రమలు రాకున్నా పెద్ద బాధపడక్కర్లేదు. అంటే పవన్ కళ్యాణ్ లాంటి వారు, ఆయన గురువు చంద్రబాబు, వారందరికీ రాజగురువు రామోజీరావు లాంటి వారు ఎక్కడో పెద్ద పెద్ద మేడల్లోనూ లేకపోతే పెద్ద పెద్ద ఫామ్ హౌసుల్లోనూ స్టూడియోల్లోనూ నివసిస్తూ స్వచ్ఛమైన గాలిని కొనుక్కోగలరు, స్వచ్ఛమైన నీటిని కొనుక్కోగలరు. కానీ సామాన్య ప్రజలు కొనుక్కోలేరు. కాబట్టి అటువంటి పరిశ్రమలు పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ పోయినా పెద్దగా బాధపడక్కర్లేదు. అదేదో పెద్ద ఇష్యూ అయినట్టు పవన్ కళ్యాణ్ మాట్లాడటంలోనే విడ్డూరంగా ఉంది. టెంపుల్ టన్ వెళ్ళిపోయింది, దానికి సొంత కారణాల వల్ల. టెంపుల్ టన్ వెళ్ళగొట్టడానికి జగన్మోహన్ రెడ్డికి ఏమిటి కారణము? అక్రమంగా భూములు, వినియోగించని భూములు కేటాయించడం లాంటి వివాదాల్లో ఇరుక్కుంటే ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. అలాగే గతంలో ఐఎంజీ భారత్ అకాడమీస్ గురించి చూసాం కదా, దాదాపు 1,00,000 కోట్ల విలువైన 850 ఎకరాల భూమిని అయాచితంగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టిన ఘనచరిత్రుడు చంద్రబాబు నాయుడు. అటువంటి వాటిని ఎవరైనా అడ్డు వేస్తే, లేకపోతే విద్యా సంస్థల పేరిట ప్రభుత్వ భూములు 40 ఎకరాలు 50 ఎకరాలు విశాఖలో కబ్జా చేస్తే వాటిని స్వాధీనం చేసుకుంటే ఏదో విద్యా సంస్థలను పీడిస్తున్నారు, రాక్షస పాలన వచ్చేసింది, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం పవన్ కళ్యాణ్కు అలవాటే. అంటే ఆయనతోటి పలికెడిది అది రామ పలికించేటి వాడు రామ పలికెడిది నేను పలికిన భవహరమగునట్టు అంటూ పోతనంటాడు కదా. ఈ అభినవ పవన్ కళ్యాణ్ గారు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటంలోనూ ఆయనకి ఆయన మాట్లాడే మాటల వెనుక అంతరార్థం అసలే అర్థం కాదు కాబట్టి ఆయనను చూస్తే జాలేస్తుంది. అలాగే పారిశ్రామిక వృద్ధి రేటు పడిపోయిందండి. ఏ సంవత్సరం ఎలా క్యాలిక్యులేట్ చేశారో అది కొంచెం చూడాలండి. అదేదో 10% ఉండేది -3% పడిపోయిందంట. ఎందుకు పడిపోయింది, ఎలా పడిపోయింది, ఏ సంవత్సరంలో పడిపోయింది, కరోనా సమయంలోనా లేకపోతే అనంతరమా అనేది ఇది కొంచెం చెక్ చేసి తర్వాత ఇంకొక వీడియో చేస్తాను తప్పకుండా. నెగిటివ్ గ్రోత్ అనేది అసాధ్యము. నిజానికి అనేక రంగాలలో పాజిటివ్ గ్రోత్ రికార్డ్ చేసుకుంటున్న ఆంధ్రప్రదేశ్ సడన్గా నెగిటివ్ గ్రోత్ వెళ్ళటానికి ఎటువంటి కారణం లేదు. కానీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు 20% గ్రోత్, వ్యవసాయ రంగంలో 20% లేకపోతే జీడిపి 20% వృద్ధి చేస్తానంటే ఇలాంటి వాళ్ళని మా దేశంలో అయితే పిచ్చాసుపత్రుల్లో అయినా జైల్లో పెడతారు అని కదా స్విట్జర్లాండ్ మంత్రి చెప్పాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అటువంటి పరిస్థితి వస్తుందేమో చూడాలి. అంటే ఆయన ఏది పడితే అది మాట్లాడేస్తుంటాడు కదా. ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేస్తున్నారంటే ఎవరు చేస్తున్నారు ప్రతిపక్ష నాయకుల మీద? నిజానికి రఘురామకృష్ణంరాజు మీద దాడి చేసిన మాట నిజమైతే ఆయన వైసీపీ ఎంపీఏ, కానీ ప్రతిపక్ష నాయకుడు కాదు. అలాగే ఆ రఘురామకృష్ణంరాజు రాష్ట్రంలోని వివిధ వర్గాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య తగులు పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినప్పటికీ ప్రభుత్వం చాలా సంయమనంతో వ్యవహరించింది. వ్యవహరించటం వల్లే కోర్టుకు వెళ్ళింది. ఆ కోర్టులో ఆ కేసు ఇంకా అపరిష్కృతంగా ఉంది. ఇప్పుడు ఆయన రాజకీయ జీవితం దాదాపు ఎండ్ అయిపోయి బేలగా చూస్తూ ఉన్నాడు, బీదారుపులు అరుస్తున్నాడు రఘురామకృష్ణంరాజు. బీజేపీ కార్యకర్త అంటే పేగులు తీసేశారంటే ఎవరు మరి ఆ బీజేపీ నాయకుడు ఎవరో, కార్యకర్త ఎవరో, అది తీసేసిన వాడు ఏ పార్టీ వాడు, దానికి ఏ తగవులు ఉన్నాయో ఏమిటో అనేది ఏమి చెప్పకుండా బీజేపీ కార్యకర్తను ఏదో పేగులు తీసేశారని ఒక డైలాగు గాలిలో వదిలేసి, అంటే ఇది ఈ డైలాగ్ ఎలాంటి డైలాగ్ డెలివరీ మన చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకున్నట్టుంది, ఆయన ఆలోచన ప్రకారం చేస్తున్నట్టుంది. వివేకానంద రెడ్డిని హత్య చేసినప్పుడు ఏదో ప్రభుత్వమే, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే హత్య చేసినట్లు ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేస్తున్నాడు. వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు, 3 నెలల పాటు అధికారంలో ఉన్నాడు. ఆ కేసుని ఒక కొలిక్కి తీసుకురావటంలో చంద్రబాబు నాయుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఫెయిల్ అయ్యాడు. తర్వాత ఆ కేసును సిబిఐకి అప్పగించారు. సిబిఐ నుంచి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ సిబిఐకి అప్పగించారు. ఇలాంటిది నడుస్తూ ఉన్నది. చాలా కేసులు ఇంకా ఇలాగే, ఇప్పుడు కోడికత్తి కేసు కూడా, జగన్మోహన్ రెడ్డి మీద దాడి కేసు కూడా అలాగే చాలా కాలం దీర్ఘకాలంగా జరుగుతుంది. ఏదో వివేకానందరెడ్డి హత్య కేసు మాత్రమే కొనసాగిస్తున్నట్టు ఆ కేసును పట్టుకోవటంలో, అందులో నిందితులను పట్టుకోవడంలో ఆసక్తి చూపటం లేదని జగన్మోహన్ రెడ్డి సోదరులు సోదరీమణులు ఇద్దరూ చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నాడు, చంద్రబాబు కూడా చెప్తున్నాడు. వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారో ప్రజలు అర్థం చేసుకోలేనంత వారు కాదు. ఇక మన పవన్ కళ్యాణ్ గారు త్రివిక్రమ్ డైలాగ్ డెలివరీలను బాగా చేసినట్టున్నాడు. రావణాసురుడు గురించి ప్రస్తావించాడు, అలాగే ఒక అర్జునుడు గురించి ప్రస్తావించాడు, శ్రీకృష్ణుడి గురించి ప్రస్తావించాడు. రావణాసురుడు తన చుట్టూ బంగారము, వజ్రాలు, బంగారంతో కూడిన శ్రీలంక ఉన్నది, వజ్రాలు వైఢూర్యాలు, ధీరులు సూరులు, వజ్రాలు వైఢూర్యాలు పొదిగిన పుష్పక విమానం ఉన్నది, ధీరులు సూరులు నన్ను కాపాడుతున్నారు అని అనుకున్నాడట. రాముడు నారచీరలతో ఉన్న రాముడు అతన్ని యుద్ధంలో అంతం చేశాడట. అది పవన్ కళ్యాణ్ తను కంపేర్ చేసుకున్నాడు. ఇందులో తాను రాముడు అని అనుకుంటున్నాడా? రాముడు నారచీరలు ధరించిన రాముడికి ఒక చరిత్ర ఉంది, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆయన ఏకపత్ని వ్రతుడు. ఆయనతో ఏమైనా పోల్చుకోవాలని పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తే ఆయనను ప్రజలు నవ్వుకుంటారు తప్ప అంతకంటే ఏం లేదు. అలాగే నేను దేవదత్తాన్ని, అర్జునుడు ఊదే దేవదత్తాన్ని ఊదానని తాడేపల్లిగూడెంలో చెప్పాను. ఇప్పుడు నేను ద్వారక నుంచి వచ్చిన నరేంద్ర మోడీ గారు పంచజన్యాన్ని ఊదాలని కోరుకుంటున్నాను అంటూ తాను అర్జునుడుగాను నరేంద్ర మోడీ కృష్ణుడుగాను పోలిస్తూ ఆయన ఏదో ఒక ఉత్తిష్ట ఉత్తిష్ట అని నరేంద్ర మోడీని పెంచడానికి, తాను తన ప్రాధాన్యతను పెంచుకోవడానికి ప్రయత్నించాడు. అయోధ్య నిర్మాణానికి ముందు లేకపోతే అయోధ్యలో దివ్యమైన రామాలయాన్ని నిర్మించటానికి గురించి కూడా ప్రస్తావించాడు. అలాంటి నరేంద్ర మోడీ ఈ చిటికెన వేలు వంటి జగన్మోహన్ రెడ్డిని రావణాసురుణ్ణి అంతం చేయటం పెద్ద కష్టం కాదు అన్నట్టుగా మాట్లాడాడు. కానీ అయోధ్య నిర్మాణానికి ముందు చాలా నరమేధం జరిగిందన్న విషయాన్ని మాత్రం ప్రస్తావించలేదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోవటానికి కూడా పవన్ కళ్యాణ్కి ఇష్టమున్నట్టు లేదు. కానీ ఇలాగా మాట్లాడడం కొంచెం అతిగా అనిపిస్తుంది. ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం అంటూ చివరికి నినాదం ఇచ్చాడు. అదే ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే విజయం. ధర్మం ఎవరి వైపు ఉందో వాళ్ళే ఖచ్చితంగా నెగ్గుతారు. ఒక విషయం మర్చిపోకు పవన్, యతో ధర్మస్తతో జయ అన్నది పెద్దలు చెప్పారు, అది ఖచ్చితంగా జరుగుతుంది. ధర్మం ఎటువైపు ఉందో ప్రజలకు తెలుసు, వాలంటరీ సైన్యానికి తెలుసు, వానర సైన్యానికి తెలుసు, పార్టీ కార్యకర్తలకు తెలుసు. గడప గడపకు ఏ విధంగా వైసీపీకి స్పందన వచ్చిందో నీకు కూడా తెలుసు. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు బాగా తెలుసు. సిద్ధం సభలకు స్పందన ఎలా వచ్చిందో రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ తెలుసు. అలాగే చిలకలూరిపేట సభకు ఎలాంటి స్పందన వచ్చిందో కూడా తెలుసు. వానర సైన్యం వెల్లువెత్తి వైసీపీని ఘన విజయం వైపు నడిపిస్తుంది ఖచ్చితంగా. ఆ వానర సైన్యం అందామా, వాలంటీర్ సైన్యం అందామా, వారికి ఎన్నికల విధులు నిర్వహించకపోవచ్చు, వాళ్ళని ప్రజలను మొబిలైజ్ చేయకుండా ఉండరు. తప్పకుండా వాళ్ళు వ్యక్తిగత స్థాయిలోనూ తప్పకుండా పబ్లిక్ కాంటాక్ట్ ద్వారా ప్రజాభిమానాన్ని సంపాదించారు, సేవల ద్వారా ప్రజాభిమానాన్ని సంపాదించారు. వారు మండుటెండల్లో కూడా మే 13న పెద్ద ఎత్తున ఎన్నికల కార్యక్రమంలో పాల్గొని కూటమిని ఖచ్చితంగా ఓడిస్తారని నిర్ద్వందంగా చెప్పవచ్చు. ఈ వానర సైన్యము, వాలంటీర్ సైన్యము వెల్లువెత్తి తెలుగుదేశం కంచుకోటలను కూడా కూల్చేస్తారు. గతంలో తెలుగుదేశం ఎప్పుడూ ఓడిపోని నియోజకవర్గాల్లో కూడా ఓటమి ఏమిటో రుచి చూపిస్తారు. చరిత్ర ఎరుగని మహాపాతకము మా దేశానికి పట్టిందని తెలుగుదేశం నాయకులు ఖచ్చితంగా కూర్చుని విలపించే పరిస్థితి వస్తుంది. చంద్రబాబు, లోకేష్ బాబు, పవనాలు కుమిలిపోయే రోజు తప్పకుండా వస్తుంది. వీలుంటే రామోజీ ఫిలిం సిటీలో ఒక మానసిక చికిత్సాలయాన్ని ముందుగా నిర్మించుకుంటే బాగుంటుందేమో చూడాలి. అలాగే పవన్ కళ్యాణ్ మాటలు చూస్తుంటే ఒకసారి నర్తనశాల సినిమాలో కర్ణుడి గురించి అర్జునుడు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. పేలితి వెన్నమార్లు కురువృద్ధుల ముందట, అంటే నేను ఒక్కడనే యుద్ధంలో జయించగలను, పాండవులను ఓడించగలను అని అనుకుంటున్నావు, నువ్వు సర్వనాశనం అయిపోయే రోజు దగ్గరికి వచ్చేసింది అని అర్జునుడు హెచ్చరిస్తాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి ముందు పవన్ కళ్యాణ్ కూడా చాలా పేలాడు. ఆ పేలిన ఫలితార్థము మే 13 తర్వాత అంటే జూన్ 4వ తేదీన మనం తప్పకుండా చూడవచ్చు. మళ్ళీ అప్పుడు కూడా ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చర్చించుకోవచ్చు కూడా.